హరహర మహాదేవ. ఈరోజు అరుణాచలంలోని SHRI RAMANA MAHARSHI ASHRAMAM దగ్గర ఉన్నాము. రండి, లోపలికి వెళ్ళి ఆశ్రమంని పరిశీలిద్దాం. జనించింది. 1896లో ఆయనకు మరణ భయం కలిగింది. ఆ అనుభవం వల్ల తనలో తాను తరిచి చూసుకోవడం మొదలుపెట్టాడు. తనలో ఏదో ప్రవాహ శక్తి, ఆవేశం ఉన్నట్లు కనుగొన్నాడు. అదే ఆత్మ అని ఆయనకు అనుభవం కలిగింది. 16 సంవత్సరాల వయసులో మోక్ష జ్ఞానం పొంది తిరువన్నామలైలోని అరుణాచల పర్వతాలపై స్థిరపడ్డాడు. బ్రాహ్మణ కుటుంబంలో జన్మించినను మోక్ష జ్ఞానం పొందిన తరువాత తనను తాను అతియాశ్రమి అని ప్రకటించు. ప్రస్తుతం మనము మహర్షుల వారు నివసించినటువంటి రూమ్ దగ్గర ఉన్నాము. ఇదే వారు నివసించినటువంటి రూము. ఈ గదిలోనే వారు పండుకునేటటువంటి వారు, వచ్చిన వారితో మాట్లాడేటటువంటి వారు, వారు వాడినటువంటి వివిధ రకాలైనటువంటి వస్తువులను కూడా మనము చూస్తూ ఉన్నాము. వీరు 14/4/1950వ సంవత్సరము రాత్రి 8:47 ఇదే ప్రదేశంలో చనిపోయారు. ఆయనను ఒక అవతారంగా భావించి వచ్చే భక్తులు ఆయన దర్శనం కోసం విరివిగా వచ్చేవారు. తర్వాత సంవత్సరాల్లో ఆయన చుట్టూ ఒక ఆశ్రమం ఏర్పడింది. ఆ ఆశ్రమంలో భక్తులు ఆయన చుట్టూరా మౌనంగా కూర్చోవడం, అప్పుడప్పుడు ప్రశ్నలు అడగడం, ఆయన నుంచి ఉపదేశం పొందుతూ ఉండేవారు. 1930వ దశకంలో ఆయన బోధనలు పాశ్చాత్య దేశాల్లో కూడా వ్యాపించడం మొదలుపెట్టింది. దాంతో ప్రపంచవ్యాప్తిగా జ్ఞానిగా గుర్తింపు లభించింది. వీరు చాలా తక్కువగా ప్రసంగించేవారు. ఆయన బోధనలో ప్రధానమైంది మౌనం లేదా మౌనముద్ర. తన మౌనంతో సందేశం పొందలేని వారికి మాత్రమే మాటల ద్వారా మార్గం చూపేవాడు. ఇతని బోధనలో విశ్వజనీయమైన ఆత్మజ్ఞానం ప్రధాన అంశంగా ఉండేది. ఎవరైనా ఉపదేశించమని కోరితే స్వీయ శోధన ఉత్తమమని, ఇది 100కి 100% మోక్ష సులభ చూస్తూ ఉన్నాం.
ఆశ్రమంలో తిరుగాడిన లక్ష్మి అనే ఆవు యొక్క సమాధిని మనం ఇప్పుడు
ఈ ఆశ్రమంలో మెడిటేషన్ చేసుకోవడానికి ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంది. మంచి భోజన సౌకర్యము మరియు ఉచిత వసతి కూడా ఇక్కడ ఆశ్రమం వారు కల్పిస్తూ ఉన్నారు. రమణ మహర్షుల వారు ఈ అరుణాచల కొండను లెక్కలేనన్ని సార్లు ప్రదక్షిణ చేశారు. ఆయన ఈ కొండను శివుని రూపంగా భావించేవారు. కొండను ప్రదక్షిణం చేయడం ద్వారా ఆధ్యాత్మిక శక్తిని పొందారని అంటారు.